రెండు పార్టీలే అంటే బీజేపీ కాస్త సైలెంట్ అయినా కానీ ముఖ్యంగా BRS అలాగే కాంగ్రెస్ పార్టీ మధ్యలో అయితే తీవ్రమైన పోటీ అయితే నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే గత 3 టర్ముల నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అక్కడ మాగంటి గోపీనాథ్ గెలుస్తున్నాడు. ఇక మొన్న ఊహించిన విధంగా ఆయన గుండెపోటుతో చనిపోవడంతో ఆయన భార్య అయిన Maganti Sunitha కు అక్కడ సీటు ఇవ్వడం, అది సిట్టింగ్ సీటు, బీఆర్ఎస్కు సిట్టింగ్ సీటు కావడం, అలాగే ఆమెకు కాస్త కూస్త సెంటిమెంట్ కూడా తోడవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి జూబ్లీహిల్స్ గడ్డపై జెండా ఎగరవేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలైతే చెబుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వారు మాత్రం ఖచ్చితంగా ఈసారి మేము Naveen Yadav ని గెలిపించి తీరుతామని చెప్పేసి వారైతే ప్రచారాన్ని అయితే జోరుగా సాగిస్తున్నారు. చూడాలి మరి నవంబర్ 11న జరిగే ఈ పోలింగ్లో జూబ్లీహిల్స్ ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది అయితే మనమైతే నవంబర్ 11 వరకు అయితే వేచి చూడాల్సి వస్తుంది. అలాగే రిజల్ట్ వచ్చేసి నవంబర్ 14న మనకి ఈ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది.